Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. విలువైనది ఏదైనా నీవు జాగ్రత్తగా కాపాడాలని అనుకున్నప్పుడు దానిని నీ అరచేతుల లోపల కప్పి ఉంచి చాలా భద్రంగా కాపాడుతావు. అలాగునే నేడు ఈ మాటలు వింటున్న నీ ఎడల కూడా దేవునికి అటువంటి ఉద్దేశం ఉంది కాబట్టే నిన్ను తన అరచేతులలో చెక్కియున్నాడు. దేవుని అరచేతులలో మొదటిది, నీకు కాపుదల ఉంది. రెండవది, నీకు రక్షణ ఉంది. మూడవది, నీకు భద్రత ఉంది. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆయన జ్ఞాపకాలలో నీవు ఉన్నావని అనడానికి నిదర్శనమే ఈ వాగ్దానం. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందరూ నిన్ను మర్చిపోయి విడిచిపెట్టినా దేవుడు మాత్రం నిన్ను విడువను, నిన్ను నా అరచేతులలో చెక్కుకొని ఉన్నాను అని అంటున్నాడు. కాబట్టి నీవు ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నా సరే భయపడక ఆయన చేతులలో సంరక్షణ, భద్రత ఉందని గ్రహించి ధైర్యంగా జీవించు. ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.